అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లో కార్యక్రమానికి తిరిగి స్వాగతం అండి. ఇప్పటి వరకు కూడా కుష్టి వ్యాధిగ్రస్తులకు వచ్చేటువంటి అనర్థాల గురించి చెప్పుకున్నాము. ఈ కుష్టి వ్యాధిలో మచ్చల రూపంగా ఉండగానే జాగ్రత్త పడకపోతే కొన్ని పెరిఫరల్ నర్వ్స్ డ్యామేజ్ అవుతాయని కూడా చెప్పుకున్నాము. ఇప్పటి వరకు చేసిన ఎపిసోడ్స్ అన్నిటిలో కూడా ఏ ఏ పెరిఫరల్ నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి, అవి డ్యామేజ్ అయితే వచ్చే నష్టాలు ఏమిటో కూడా మనం చెప్పుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు రేడియల్ నర్వ్ గురించి మనము మాట్లాడుకుందాం. కుష్టి వ్యాధి వచ్చినప్పుడు మచ్చల రూపంగా ఉన్నప్పుడే మనము దానిని గుర్తించి మెడికేషన్ తీసుకోకపోతే వెంటనే ఆ పెరిఫెరల్ నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి అని చెప్పుకున్నాం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి నరము పేరు radial nerve. Radial nerve damage అయితే వచ్చే నష్టం ఏమిటి అనేది ఒకసారి ఆలోచిద్దాం. ఈ రేడియల్ నర్వ్ అనేది ఎక్కడ ఉంటుందో మీకు చెప్పాను కదండి. ఇక్కడ మన భుజం క్రింద భాగంలో చేతి కింద ఇలా గట్టిగా తడిమితే ఈ యొక్క రేడియల్ నర్వ్ అనేది మనకి పాల్పేట్ అవుతుంది, అంటే తగులుతుంది అనమాట. ఇలా ఇలా తడిమితే తగులుతుంది. ఈ రేడియల్ నర్వ్ కానీ కుష్టి వ్యాధిగ్రస్తులలో ఇన్వాల్వ్ అయితే వెంటనే ఏమవుతుందంటే, ఈ రేడియల్ నర్వ్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో దాని లక్షణాలు ఎలా ఉంటాయి? మనకి ఈ మణికట్టు అనేది, చెయ్యి యొక్క మణికట్టు అనేది, అంటే ఇది ఈ మణికట్టు అనేది ఇట్లా నిటారుగా ఉండదు ఒకటి. తరువాత చెయ్యి వెనక వైపు స్పర్శ ఉండదు, అంటే సెన్సేషన్ ఉండదు ఈ రేడియల్ నర్వ్ కానీ డ్యామేజ్ అయితే. అంతేకాదు, ఈ చేతి వ్రేళ్లను మనము చేసేటువంటి ఏ పనిలోనైనా కూడా ఇట్లా చెయ్యి ఉందనుకోండి, ఈ చెయ్యి వేళ్లను ఇట్లా అంటే ఇట్లా ఇట్లా మనము ఎక్స్టెన్షన్ చేయటము, మళ్ళీ ఇలా క్లోజ్ చేయటము, ఇట్లా ఎక్స్టెన్షన్ చేయటము, ఇలా క్లోజ్ చేయటము, ఈ మూమెంట్ అనేది రేడియల్ నర్వ్ డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఈ మూమెంట్ అనేది ఉండదు. తరువాత ఆఖరిగా రిఫ్లెక్స్ అనమాట. రిఫ్లెక్స్ అంటే ఏంటి? ఇక్కడ హ్యామర్ పెట్టి ఇక్కడ ఇట్లా ఇక్కడ హ్యామర్ పెట్టి ఇలా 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 అన్నప్పుడు అది రిఫ్లెక్స్ కాదు. అంటే ఏదైనా ఒక హ్యామర్ పెట్టి ఏదైనా నరం మీద ఇలా అయితే దాని ప్రతిస్పందనలో వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ స్పర్శ ఉండదు కాబట్టి ఇక్కడ హ్యామర్ పెట్టి టచ్ చేసినా కూడా మనకు ప్రతిస్పందన ఉండదు. అంతేకాకుండా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి నష్టం ఏమిటంటే, ఈ రేడియల్ నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అయితే లెప్రసీలో వెంటనే ఈ చెయ్యి ఇట్లా రిస్ట్ డ్రాప్ అయిపోద్దండి. ఇప్పుడు నేను చూపించేటువంటి ఈ ఫిగర్స్లో చూడండి, రేడియల్ నర్వ్ అనేది ఎర్రగా ఎర్ర రంగు అంటే ఎరుపు రంగులో ఉన్నటువంటి రేడియల్ నర్వు ఎలా బయలుదేరుతుందో చూడండి. అలాగే ఈ రేడియల్ నర్వ్ అనేది డ్యామేజ్ అయితే ఈ రెండవ ఫిగర్లో రేడియల్ నర్వుకు అనుసంధానంగా ఉండేటువంటి మజల్స్ ఒకసారి మీరు ఇవి కూడా చూడండి. అంతేకాక రేడియల్ నర్వ్ డ్యామేజ్ అయితే మరి ముఖ్యంగా ఈ చెయ్యి అనేది ఇట్లా రిస్ట్ డ్రాప్ అయిపోతుంది. అంటే అంటే ఇట్లా ఉంటుంది. అప్పుడు మనం ఇట్లా లేపితే మళ్ళీ వస్తుంది, తర్వాత మళ్ళీ ఇలా అయిపోతుంది, ఇలా లేపితే ఇలా వస్తుంది, మళ్ళీ ఇలా అయిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ చెయ్యితో ఏమి పట్టుకోవటానికే కాకుండా కనీసం ఈ చెయ్యిని ఇట్లా ఇట్లా లేపటానికి కూడా అవకాశం ఉండదు, ఎప్పుడు ఇలాగ పడిపోయి ఉంటుంది. అంటే ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏమిటంటే, అప్పర్ ఎక్స్ట్రిమిటీ అంటే శరీరం యొక్క పై భాగాన ఈ అల్నార్ నరువు, తర్వాత మీడియన్ నరువు, తర్వాత ఈ రేడియల్ నరువు, ఈ మూడు డ్యామేజ్ అయితే అరిచేతులు స్పర్శ కోల్పోతాయి. అలాగే అల్నార్ నరువు డ్యామేజ్ అయితే ఇలా ఆఖరికి ఈ రెండు వేలు అనమాట, అంటే చిటికెన వేలు ఉంగరపు వేలు ఇట్లా వంకరపోతాయి. మీడియన్ నరువు డ్యామేజ్ అయితే మీడియన్ నరువు డ్యామేజ్ అయితే ఏమి చెప్పుకున్నామండి మనము, మిగతా రెండేళ్ళు ఈ ఈ బొటని వేలు కూడా ఇట్లా రిఫ్లెక్స్ ఇట్లా ఆపోజిట్ దాంట్లో పోతుంది. మీడియన్ నరువు కూడా డ్యామేజ్ అయితే అరచేయి మొత్తం కూడా స్పర్శ జ్ఞానం కోల్పోతుంది, సెన్సేషన్ ఉండదు. ఆఖరికి చివరిగా ఈ రేడియల్ నరువు కూడా ఇన్వాల్వ్మెంట్ అయితే ఏమవుతుంది, ఈ రేడియల్ నరువు అనేది బాగా దెబ్బతింటే రిస్ట్ డ్రాప్ అయిపోతుంది. రిస్ట్ అంటే ఏంటండి, మణికట్టు. మణికట్టు ఇట్లా ఇక మనం ఏ పని చేయలేము, ఇట్లా ఎత్తలేము, ఇట్లా ఎత్తలేము, ఇట్లా ఇట్లా స్ట్రైట్గా ఇట్లా పెట్టలేము, ఎందుకంటే ఇప్పుడు ఇట్లాగ పడిపోయి ఉంటుంది, ఇట్లా ఎత్తలేము, అలాగని ఇలా అనలేము, మళ్ళీ దగ్గరకు తీసుకోలేము. అంటే పూర్తిగా చెయ్యి అనేది మన స్వాధీనంలో లేకుండా దీన్ని రేడియల్ ప్యారలైజ్ అంటారండి. అందుకోసం మీ అందరికీ నమస్కరించి చెప్పేది ఏమిటంటే, ఈ కుష్టు వ్యాధి అనేటువంటి ఈ వ్యాధిని ప్రజలందరికీ దూరంగా ఉండాలి అంటే కింద పూర్ పీపుల్, కింద అట్టడుగున ఉన్నటువంటి సామాన్య ప్రజల దగ్గర నుంచి చదువుకున్న పెద్ద మేధావుల వరకు కూడా కుష్ఠవ్యాధి అనేది చర్మవ్యాధి. ఈ చర్మవ్యాధిలో ఉండేటువంటి చాలా రకాల్లో ఇదొక రకమైనది. ఈ ఈ వ్యాధి కొరకు మచ్చలు వస్తే స్పర్శ ఉండదు.
ఈ వ్యాధి ఈ వ్యాధి ముదిరితే ఆ మచ్చలకు స్పర్శ ఉండదు. తర్వాత ఆ మచ్చలు నునుపుగా ఉంటాయి, నూనె రాసినట్లుగా ఉంటాయి. అప్పుడు కూడా మనము సరిగా కనిపెట్టలేకపోతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పెరిఫెరల్ నర్వ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. అందుకోసం నేను చేసేటువంటి ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి చేరాలి అనే ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. అందుకోసం ఈ వీడియో చూసినటువంటి వారందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీ ఫ్రెండ్స్కి కూడా వాళ్ళ యొక్క యూట్యూబ్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇవంతా కూడా నేను ప్రజాహితం కోసం చేస్తున్నటువంటి ఒక ప్రయత్నమే. ఇది ఒకటి అందరూ గమనించాలి. అందువలన దయచేసి ప్రజలందరూ, వైద్య ఆరోగ్య రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగులు అందరూ కూడా, అన్ని క్యాడర్లు కూడా ఈ యొక్క వీడియోను చూసి పది మందికి కుష్టి వ్యాధి ఇలా వస్తుంది, ఎటువంటి అనుమానమైన మచ్చలు ఉంటే మా దగ్గరకు రండి అని చెప్పే విధంగా ప్రజలను తయారు చేయాలని మీ అందరికీ మనవి చేస్తూ, ఈ యొక్క నేను చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా యొక్క సెల్ నెంబరు ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నానండి. నా సెల్ నెంబరుకు ఫోన్ చేసి మీ యొక్క అనుమానాలు తీర్చుకోవచ్చు. అందువలన మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ, సమాజ హితము కోరుతూ, ప్రజాహితము కోరుతూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.